హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఇది నేను ఆది బ్లౌజ్ తోటి మీకు ఇంతకుముందు వీడియోలో కటింగ్ వీడియో పోస్ట్ చేశానండి. దాని తర్వాత స్టిచ్చింగ్ వీడియో. మనకి ఆది ఇచ్చిన ఆది ఎలా ఉంది అనేది మనకి సంబంధం లేదు, మన స్టైల్లో మనం స్టిచ్ చేసి ఇవ్వాలి. ఆది బ్లౌజ్ నీట్గా ఉందా లేదా అనేది మనకు సంబంధం లేదు. నేను ఎట్లా స్టిచ్ చేస్తాను, ఇంత పెద్ద బ్లౌజెస్ వచ్చినా కూడా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అయితే చూస్తానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, వీడియో అయితే చూసేసేయండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే నీట్గా కటింగ్ చేసి రెడీ చేసేసుకున్నాం. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టానండి. టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్ తోటి ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో కన్నా ముందు వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇదిగోండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకొని నడుముకి నీట్గా పైపింగ్ అనేది ఇట్లా వేసుకుంటున్నాను. వర్క్ బ్లౌజెస్ అయినా మామూలుగా మనం మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అయినా నడుముకి ఇలాగా మనం పైపింగ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. మీరు సేమ్ పైపింగ్ బ్లౌజ్ కూడా ఇదే మెథడ్లో స్టిచ్ చేసుకోండి. కింద ఇదిగోండి నడుము దగ్గర ఇలాగ పైపింగ్ వేసేసి నెక్కు కూడా పైపింగ్ వేసేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే పైపింగ్ వేసేసుకొని లైనింగ్కి ఇలాగా సెట్ చేసుకోవాలన్నమాట. నెక్ అనేది మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం చూసుకుంటూ ఇలాగ నెక్ అనేది ఇలాంటి సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, వాటితోటి మనం ఇలాగా సెక్యూర్గా నెక్ అనేది సెట్ చేసుకోవాలి. ఇప్పుడు సెట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఇట్లా సెట్ చేసి రివర్స్ వేసుకొని నీట్గా నెక్ చుట్టూ మనం ఇట్లాగా స్టిచ్ చేసుకోవాలి. ఇది సేమ్ పైపింగ్ కూడా ఇదే మెథడ్ అండి. మనం నెక్కుకు పైపింగ్ వేసేసుకొని చక్కగా ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఆది బ్లౌజ్ ఎలా వచ్చిందా సరే మనం మన స్టైల్లో మనం స్టిచ్ చేసామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. కస్టమర్ రిపీట్ అవ్వడానికి కూడా సీక్రెట్ ఇదే అనమాట. మన దగ్గర ఒకసారి ఫినిషింగ్ చూసిన తర్వాత కస్టమర్ మళ్ళీ మన దగ్గరికి బ్లౌజ్ తీసుకొని సేమ్ ఫినిషింగ్ నచ్చి మళ్ళీ వస్తారనమాట. ఓకే, ఇదిగోండి ఇలా నెక్ కుట్టేసుకున్న తర్వాత ఒక పావించ్ అనేది మనం ఖర్చు ఉంచేసి ఇలాగా నెక్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇలాగా సిజర్ తోటి నెక్ చుట్టూ ఇలాగా ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మన నెక్ అనేది కరెక్ట్ షేప్లో రౌండ్ అనేది తిరుగుతుందనమాట. ఇప్పుడు నెక్ కుట్టాం కదా, ఇప్పుడు దీన్ని సరి చేసుకుంటూ ఈ పిన్స్ అన్ని తీసేసి నీట్గా ఇట్లా సర్దుకుంటూ నడుం భాగంలో మనం పైపింగ్ అనేది ఇలా కుట్టేసుకోవాలి. ఫస్ట్ వర్క్ బ్లౌజెస్ అయితే నెక్ కుట్టేసుకున్న తర్వాత నడుము కుట్టేసుకుంటే మనకి ఇట్లా ముడతలు ఏమన్నా ఉన్నా సర్దుకుంటూ కుట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇట్లాగా స్టిచ్ చేసేసి మనం ఎక్స్ట్రా ఖర్చు అంతా ఒక హాఫ్ ఇంచు మందంతో క్లాత్ ఉంచేసి కట్ చేసేసుకోవాలి. దీన్ని రివర్స్ తీసేసి నీట్గా సర్దుకుంటూ మళ్ళీ మనం పైన నెక్ చుట్టూ నడుము చుట్టూ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లాగా.
ఇలాగా సెట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ నేను పెట్టానండి. ప్రతి బ్లౌజ్ కటింగ్ అయిన తర్వాత వెంటనే స్టిచ్చింగ్ అనేది పెడుతున్నాను. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, మనం నెక్ నడుం కుట్టిన తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ మనం నీట్గా లైనింగ్ అనేది లోపల సర్దుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. ఒక కుట్టు అనేది ఈ వర్క్ దగ్గర మనం నెక్ చుట్టూ స్టిచ్ చేసేసుకోవాలి. సేమ్ పైపింగ్ అయినా ఇదే ప్రాసెస్ అండి. మనం ఇలా రివర్స్ తీసేసిన తర్వాత పైపింగ్ చుట్టూ మనం ఒక కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి, మనం ఇలా కుట్టేటప్పుడు కింద మనం చెయ్యి వేసుకుంటూ లైనింగ్ అనేది సర్దుకుంటూ కుట్టుకోవాలన్నమాట జాగ్రత్తగా. ఓకే, ఇదిగోండి నీట్గా చూడండి, వర్క్ చుట్టూ ఎక్కడైనా కూడా కొంచెం కూడా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా అనేది వచ్చేసింది అనమాట. మనం కస్టమర్కి ఇప్పుడు వాళ్ళు ఆదికి ఇచ్చిన బ్లౌజు ఎలా ఉన్నా సరే మనం ఇలా కనుక నీట్గా స్టిచ్ చేసామంటే వాళ్ళు సాటిస్ఫై అయ్యి మళ్ళీ మనకి రిపీటెడ్ వస్తారు. ఇది ఫస్ట్ టైం అండి నాకు ఈ కస్టమర్ నా దగ్గర కుట్టించుకోవడము. సరే స్టిచ్చింగ్ చూసి నేను నా దగ్గర కటింగ్ చేస్తుంటే తను బ్లౌజ్ చూసి ఫినిషింగ్ బాగుందనేసి మళ్ళీ ఇచ్చి వెళ్ళారనమాట ఫస్ట్ టైం కుట్టించుకొని. ఇదిగోండి, మనం నెక్ చుట్టూ కుట్టిన తర్వాత ఇలాగా లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఏమన్నా చెమ్కీస్ కానీ అట్లాంటివి ఏమన్నా అడ్డంగా అనిపిస్తుంటే మనం కుట్టేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా అవి తీసేసుకోవాలండి, లేదంటే నీడిల్ పాడవుతుంది మిషన్కి. ఇదిగోండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా మరొక సైడ్ కూడా మనం ఏమన్నా అడ్డం ఉంటే తీసేసుకొని ఇలాగా చుట్టూ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంటే లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, నేను స్టిచ్ చేసేటప్పుడు ఇలాగ ఫింగర్స్ తోటి నేను సర్దుకుంటూ స్టిచ్ చేస్తున్నాను, ముడతలు లేకుండా నీట్గా చేతితోటి ఇలా సర్దుకుంటూ స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ లైనింగ్ అనేది జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు సెంటర్ డాట్స్ వేసుకోవాలి బ్యాక్ సైడు. ఇదిగోండి ఇట్లాగా మీరు కటింగ్ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ అనేది చేశాను. అదే మార్కింగ్ మీద స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ మెథడ్లో మీరు కటింగ్ చేసుకున్నట్లయితే మీకు ప్రూఫ్ కూడా స్టిచ్ చేసిన తర్వాత ఫినిషింగ్లో లాస్ట్లో మీకు చూపిస్తాను. ఎగ్జాక్ట్గా మనం వేసిన మార్కింగ్స్ మీదకి ఆ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకోండి. రెండు మనం ఆపోజిట్లో ఇలా పెట్టేసుకొని చెక్ చేసుకొని నీట్గా ఫ్రంట్ పార్ట్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మనం ఇట్లా ఎదురు పెట్టేసుకున్నామంటే మనకు అర్థమవుతుందన్నమాట. కుట్టిన తర్వాత సరి చేసుకోవడం కన్నా ఏదన్నా తప్పు పోయి మళ్ళీ ఉప్ప తీసుకోవడం కన్నా ఇలా మనం కొన్ని ఒక నిమిషం టైం పట్టినా కూడా చక్కగా ఇట్లాగా నెక్ సెట్ చేసుకొని ఇలాగ పెన్ పెట్టేసుకొని మళ్ళీ ఆపోజిట్లో మనం క్లాత్ సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి ముందు ఇదిగోండి నెక్ అనేది కరెక్ట్గా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి వర్క్కి కరెక్ట్గా సెట్ చేసి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్.
ఇప్పుడు మళ్ళీ ఒక పావించు మన క్లాత్ ఉంచేసి ఇలాగా టక్స్ పెట్టేసుకోవాలి సిజర్ తోటి. ఇలా ఘాట్లు పెట్టేసి మనం రివర్స్ చేసేస్తే ఆ నెక్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. సేమ్ ఇప్పుడు మరొక పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇట్లాగా ఆపోజిట్లో పెట్టుకొని మనం ఆల్రెడీ నెక్ అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను కటింగ్ చేయలేదు, మార్కింగ్ వేసాను. ఇప్పుడు దీనికి పైపింగ్ వేసుకోవాలి. ఇలా ఆపోజిట్ పెట్టి చెక్ చేసుకొని పైపింగ్ వేసేసుకోవాలి. ఇలా పైపింగ్ వేసేస్తే మనకి లుక్ అనేది బాగుంటుందండి. వర్క్ బ్లౌజెస్ అయినా నార్మల్గా మెడపట్టి వేసే కన్నా ఇలా పైపింగ్ వేస్తే లుక్ బాగుంటుంది, ఫినిషింగు. చూడండి, ఇదిగోండి ఆపోజిట్ ఇలా పెట్టేసుకొని చెక్ చేసుకొని మనం చక్కగా ఇది కూడా నెక్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇది చాలామంది పైపింగ్ అనేది వేసేటప్పుడు జాక్ మిషన్కి సెట్ అవ్వడం లేదండి, నీడిల్ అనేది మన పైపింగ్ మీద పడుతుంది అని అడుగుతున్నారు. లేదండి, మన ఛానల్లో నేను క్లియర్గా వీడియో అనేది పెట్టాను. పాదం ఎలా సెట్ చేయాలి, ఒక స్క్రూ డ్రైవర్ తోటి మనం ఎలా సెట్ చేసుకోవాలనేది వీడియో అనేది మన ఛానల్లో ఉంది. మీరు ఎవరైనా చూడకపోతే అది చూడండి, మీకు అర్థమవుతుంది పాదం మనం ఎలా సెట్ చేసుకోవాలి పైపింగ్ అనేసి. ప్రతిసారి పాదం మార్చే పని లేకుండా మనం అలా సెట్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం నెక్ కుట్టేసిన తర్వాత చక్కగా లైనింగ్ అనేది ఈ విధంగా మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసేయాలి. ఇదిగోండి, ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడే ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకున్నట్లయితే మనం ఇలా స్టిచ్ చేసిన తర్వాత అటు ఇటు జరిగినా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి మనం ఎక్స్ట్రా క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఉంచి కట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ అనేది ఈ విధంగా మనం లైనింగ్ అటాచ్ చేసాక పెట్టుకొని చూడండి, ఫస్ట్ మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. కొంచెం లైట్గా ఇట్లా బెండ్ వేసినట్లు ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఫ్రంట్లో 3 డాట్స్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ డాట్ వేసిన తర్వాత మిగిలిన 2 డాట్స్ వేసుకోవాలి. ఇదిగోండి ఇట్లాగా ఇలాగ మనం 3 డాట్స్ వేసిన తర్వాత కప్ అనేది నిలబడాలన్నమాట. ఇలా పెట్టగానే చూడండి చక్కగా ఇలా నిలబడి ఉంటుంది. అదేవిధంగా మరొక సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మన వర్క్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చింది మనం వేసిన మార్కింగ్కి. ఇదిగోండి, ఇది కూడా నెక్ చుట్టూ మళ్ళీ మరొక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ వేస్తే గట్టిగా ఉంటుంది అనమాట కుట్టు, నెక్ అనేది లూజ్ రాకుండా నీట్గా ఉంటుంది. లైనింగ్ అనేది బయటికి కూడా జరగకుండా ఉంటుంది అనమాట ఇలాగ పైన మనం కుట్టు వేస్తే. ఇది చూడండి, గమనించండి, నేను కింద లైనింగ్ అనేది పట్టుకుంటూ ఏమన్నా బయటికి రాకుండా సరి చేస్తూ జాయింట్ చేస్తున్నాను. మన ఫింగర్స్ తోటే ఇట్లాగా చేత్తోటే మనం సరి చేసుకోవాలండి. అప్పుడే లైనింగ్ మనకి మెయిన్ క్లాత్కి ముడత అనేది రాదనమాట. స్టిచ్ చేసేటప్పుడు చూసుకుంటూ ఉండాలి ఇట్లాగా.
ఓకే, ఇలాగ మనం చుట్టూ స్టిచ్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. మనం ఫ్రంట్ గార్డ్స్ అనేది పెట్టుకున్నాం కదా డాట్స్ కోసం, అవి కూడా మనం ఇట్లాగే కట్ చేసేటప్పుడు పెట్టేసుకున్నామంటే మనం స్టిచ్ చేసుకోవడానికి రెండు సమానంగా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇవి కూడా మనం మళ్ళీ మెయిన్ డాట్ ఫస్ట్ వేసుకొని తర్వాత మిగిలిన రెండు డాట్స్ అనేది వేసేసేయాలి ఇలాగా. ఓకే, నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీరు అడిగే సైజు బ్లౌజెస్ కూడా నేను వరుసన పెడుతూ ఉన్నాను. ఓకే, అలాగే మీకు ఎలాంటివి కావాలో కూడా నాకు తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. ఓకే, ఇప్పుడు మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది రెడీ అయినాయి కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ఇలాగ జాయింట్ చేసుకోవాలి. ఆపోజిట్లో పెట్టేసుకొని మనం చూసుకొని షేప్ బెల్ట్ అనేది లైనింగ్కి జాయింట్ చేయాలండి ఈ విధంగా. ఇదిగోండి, మనకి ఆపోజిట్లో ఫ్రంట్ పార్ట్ ఘాట్ పెట్టాం కదా, అది చూసుకొని జాయింట్ చేసేసి ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు నేను బ్లౌజ్ వీడియోలో పెట్టానన్నమాట. ఒకసారి చూడండి షేప్ బెల్ట్ అనేది ఎలా వేసుకోవాలన్నది మీకు అందులో అర్థమవుతుంది చూసినట్లయితే. ఇక్కడ ఎక్కువ లెంత్ అవుతుందనేసి నేను ఓన్లీ బ్లౌజ్ మెయిన్ ఎలా స్టిచ్ చేయాలన్నది చూపిస్తున్నాను ఫినిషింగ్ తోటి. తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ ఇలాగా చూసుకొని మనం షోల్డర్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. డబుల్ కుట్టు వేసుకొని ఇలాగ నీట్గా జాయింట్ చేసేసుకొని మనం రెండు పార్ట్స్ అనేది బ్యాక్ పార్ట్కి ఇట్లా జాయింట్ చేసి నీట్గా ఓవర్లాక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేను ఓవర్లాక్ చేసేసాను. చూడండి, ఖర్చు అనేది బ్యాక్ పార్ట్కి ఉండేటట్లు షోల్డర్ దగ్గర నెక్కు దగ్గర ఇదిగోండి ఇట్లాగా బ్యాక్ పార్ట్కి పెట్టేసి మనం ఖర్చు ఇలాగ రఫ్ చేసేసుకోవాలి రెండు సైడ్స్ కూడా షోల్డర్ దగ్గర. ఇలా చేయడం వల్ల మనకి బ్లౌజ్ ఫినిషింగ్ బాగుంటుందండి. అది ఖర్చు అనేది బయటికి తెలియకుండా ఒకే వైపు వాలి ఉంటుందన్నమాట. ఇలాగ రెండు సైడ్స్ వేసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర ఇలాగ వేసాం కదా, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కింద ఎలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలో చూడండి. ముందు సైడ్ అనేది చెక్ చేయాలి. చూడండి, మనం కట్ చేసిన కటింగ్ ప్రాసెస్లో కరెక్ట్గా ఎక్కడ కూడా మార్కింగ్స్ ఎక్కడ వచ్చినాయో అదే మార్కింగ్స్ పైనే స్టిచ్చింగ్ వస్తుంది, ఎక్కువ తక్కువ అనేది రాదండి. మీరు చూడండి, కటింగ్ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ తోటి ఫోల్డింగ్ చేసేసుకొని చక్కగా ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా దారాలు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకొని మళ్ళీ అదేవిధంగా రెండో సైడ్ కూడా మనం ఫ్రంట్ పార్ట్ కల్లి షేప్ బెల్ట్ అనేది ఇలాగా చూసి ఉక్సులు కాజా పట్టి చూసి కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
కరెక్ట్గా నేను వేసిన మార్కింగ్స్ మీద అలాగే వచ్చేసినాయి. కానీ మీకు ప్రతిదీ మనం చెక్ చేస్తూ స్టిచ్ చేసుకుంటే తర్వాత కరెక్షన్ ఏమీ ఉండదనేసి మీకు నేను ఈ పాయింట్స్ కూడా మీకు కరెక్ట్గా చూపిస్తున్నాను అనమాట. కొంతమంది ఎంత కరెక్ట్గా కుట్టినా కొంచెం ఉక్సు కాజా అనేది పొడవు హెచ్చు తగ్గులు వస్తాయి. అలా లేకుండా మనం ఒకటి కుట్టగానే రెండో దాన్ని ఇలా ఆపోజిట్ పెట్టుకొని చెక్ చేసుకున్నామంటే ఆ ప్రాబ్లం రాదనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఒక 1.5 ఇంచు వెడల్పుతోటి మనం ఉక్సు పట్టీకి లైనింగ్ అనేది ఇలా కట్ చేసుకొని ఇలాగా లెఫ్ట్ సైడు ఉక్సులు పట్టి మనం స్టిచ్ చేసుకోవాలి. కొంతమందికి రైట్ సైడ్ ఉంటుందండి. చూడండి మీరు ఆది బ్లౌజ్కి ఎలా ఉంది అన్నది మీరు చూసి వేయండి. ఇది మాత్రం ఇదిగోండి, ఇట్లాగా మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా ఇలాగ లెఫ్ట్ సైడ్ అనేది ఉక్సులు పట్టి కుట్టేసుకోవాలి. ఇది ఒక 1.5 ఇంచు వెడల్పుతోటి ఉంటే సరిపోతుందండి లైనింగ్ క్లాత్ అనేది. ఓకే, ఇలా ఫోల్డ్ చేసుకొని మనం నీట్గా ఇలా స్టిచ్ చేసేస్తాం ఉక్సులు పట్టి. ఇప్పుడు మనం కాజాలు పట్టి లెఫ్ట్ సైడ్ ఉక్సులు పట్టి వస్తుంది, రైట్ సైడ్ కాజా పట్టి వస్తుంది. ఇదిగోండి. ఓకే, దీనికి మనం ఒక 3 ఇంచెస్ తోటి ఇది సేమ్ మనం నెక్ పీస్ ఉంటుంది కదా, మనం బ్యాక్ సైడు కటింగ్లో ఆ నెక్ పార్ట్లో వచ్చిన పీస్ సరిపోతుంది. ఒక 3 ఇంచెస్ వెడల్పుతోటి ఇలాగ మనం డబల్ ఫోల్డింగ్ అనేది వేసేసుకుంటే మనకి కాజా పట్టి రెడీ అయిపోతుంది. ఇదిగోండి, కాజా పట్టి పైకి ఫోల్డ్ చేస్తాం, ఉక్సులు పట్టి కిందకి ఫోల్డ్ చేస్తాం, కాజా పట్టి ఏమో పైకి ఫోల్డ్ చేస్తాం. ఇలాగ ఫోల్డ్ చేసేసి మనం కింద కూడా ఇలాగ ఫోల్డింగ్ వేసేసి చక్కగా స్టిచ్ చేసేసేయాలి. ఇది డబుల్ స్టిచ్ వేయాలండి, ఎందుకంటే మనం కాజాలు స్టిచ్ చేసుకోవాలి కదా, దానికోసం. ఓకే, ఇప్పుడు చూడండి మనకి కరెక్ట్గా సైజు వచ్చేసింది. ఉక్సులు కాజా పట్టి అనేది సమానంగా వచ్చిందనమాట. ఓకే, అప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఎక్కువ తక్కువ వస్తే అది కూడా కరెక్ట్గా ఉండదు కదా. ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ మనకి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి మీకు నేను కటింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి ఒకసారి. మనం హ్యాండ్స్ జాయింటింగ్ కూడా ఎంత ముక్క వేయాలనేది అర్థం కానప్పుడు ఇలాగా పిన్ తోటి మనం స్టాప్లర్ తోటి పిన్ చేసుకున్నట్లయితే మనం కటింగ్ చేసేటప్పుడే మీకు అర్థమవుతుందన్నమాట ఎంత ముక్క అనేది జాయింట్ వేయాలనేది. మనం ఈ పిన్ అనేది తీసేసి చక్కగా ఇలాగా పైనుంచి క్లాత్ అనేది ఇలాగా జాయింట్ చేసేసుకోవాలి. వన్ సైడే క్లాత్ జాయింట్ పడుతుంది. ఇది కూడా మనం ఫ్రంట్ బ్యాక్ చూసుకుంటూ వేసుకోవాలి కాబట్టి ఇదిగోండి ఇట్లాగా క్లాత్ మీరు కింద క్లాత్ ఫోల్డ్ చేసి జాయింట్ చేసి మళ్ళీ పై తిప్పేసి ఇలాగా పైనుంచి వేసారంటే ఇప్పుడు మీకు జాయింటింగ్ అనేది కన్ఫ్యూజ్ లేకుండా ఫ్రంట్ పార్ట్స్ ఒకే వైపు వస్తాయి అన్నమాట. ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మనకి చూడండి లోపలికి వెళ్ళిపోయినాయి రెండు.
ఫ్రంట్ ఒకే సైడ్ ఉన్నాయి, బ్యాక్ ఒకే సైడ్ ఉన్నాయి. కన్ఫ్యూజ్ లేకుండా ఇలాగా జాయింట్ చేసేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది ఈ మెథడ్. ఇప్పుడు మనం హ్యాండ్ అనేది ఇలా పరిచేసుకొని లెవెల్గా కట్ చేసుకోవాలి. మీ కటింగ్లో చూపించాను నేను. ఒక పావించ్ అనేది ఈ జాయింటింగ్ అనేది ఎక్స్ట్రా ఉంచేసి మనం పిన్ కొట్టేసుకుంటే ఇలా జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అంతా తీసేసుకోవచ్చు అనమాట కట్ చేసి. ఇదిగోండి ఇప్పుడు చూడండి మీకు లోపలికే వచ్చేసినాయి చక్కగా. ఇప్పుడు వీటిని మనం మెయిన్ క్లాత్కి ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. నాకు ఇక్కడ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ పడిందండి రెండు సైడ్స్ కూడా. దానికోసం నేను ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా మనం బ్లౌజ్ కట్ చేయంగా, అందులో నుంచి ఇక్కడ 4 పీస్ అనేది నేను కట్ చేస్తున్నాను. అంటే 4 కావాలి కదా మనకి జాయింటింగ్ కోసం 2 హ్యాండ్స్కి ఇలాగా ఇలా పెట్టేసుకొని నేను ఎక్స్ట్రా అనేది కట్ చేసేసి ఇక్కడ మెయిన్ క్లాత్కి కూడా జాయింట్ అనేది వేస్తున్నాను. మెయిన్ క్లాత్కి ఇలా వర్క్స్ వచ్చినప్పుడు రెండు సైడ్స్ జాయింట్ వేయాలండి తప్పకుండా, అప్పుడే మనకి వర్క్ అనేది సెంటర్లో వస్తుందన్నమాట. ఇవి మనం ఖర్చులో వెళ్ళిపోతాయి, చంకలోకి మనకి బయటికి ఏం తెలియవు, ఖర్చులోకి వెళ్ళిపోతాయి. అదే ఒక సైడే వేసామనుకోండి వర్క్ అనేది సెంటర్ రాదనమాట. దానికోసం మనం 2 సైడ్స్ ఇలాగా జాయింట్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇట్లాగా మనం సెంటర్ చూసేసి చక్కగా రెండు వైపులా జాయింట్ వేసేసుకోవాలి. ఓకే, ఇలా జాయింట్ చేసేసి మనం రెండు చేతులకి అంటే రెండు హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్ చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి హ్యాండ్స్ లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ అనేది దీని మీద పెట్టేసుకొని సెంటర్ పాయింట్ చూసుకొని ఇక్కడ మనం ఇట్లాగా కుట్టి తిప్పేసేయాలన్నమాట హ్యాండ్స్ అనేది. ఇవి చాలా ఈజీ అండి, మీకు భయపడకుండా ఎలాంటి బ్లౌజ్ వచ్చినా చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, భయపడే పనే లేదండి. చూడండి ఇట్లాగ మనం వర్క్ వచ్చినా పైపింగ్ వచ్చినా వేటివైనా మనం ఇబ్బంది పడకుండా స్టిచ్ చేయొచ్చు. జారిపోయే క్లాత్ స్టిఫ్ క్లాత్ అన్నది మనకు అనవసరం అండి. ఏ క్లాత్ అయినా మనం నీట్గా స్టిచ్ చేయడమే ముఖ్యం. మీకు నెక్స్ట్ నేను సిల్క్ బ్లౌజ్ కూడా ఎంత జారే బ్లౌజ్కైనా కానీ లోడింగ్ తోటి పైపింగ్ ఎలా వేయాలో నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. మీకు అది చూస్తే మీకు అర్థమవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే స్టిఫ్గా ఉంటేనే నీట్గా వస్తుంది ఫినిషింగు, జారిపోయే క్లాత్ అయితే రాదనుకుంటా. అదంటే అపోహండి, మనం కుట్టే చేతిలో ఉంటుంది. మనం కొంచెం ఇంట్రెస్ట్గా కనుక మనసు పెట్టి కుట్టామనుకే అది జారేదైనా ఏదైనా మనకి అనవసరం. చూడండి ఇక్కడ నేను హ్యాండ్స్ అనేది రెడీ చేసుకున్నాను. ఇట్లా ఫ్రంట్ కోసం ఘాట్ పెట్టేసి రెండు హ్యాండ్స్ రెడీ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం బాడీ పార్ట్కి జాయింట్ చేసేసుకోవాలి. ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి మనం సెంటర్ పాయింట్ చూసుకొని షోల్డర్ దగ్గర నుంచి మనం హ్యాండ్కి సెంటర్ పాయింట్ చూసేసుకొని ఇలాగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు చూడండి షోల్డర్ దగ్గర ఖర్చు అనేది మనం వెనక పార్ట్ వైపుకి పెట్టేసుకోవాలి.
ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ చూసుకొని ఇక్కడ షోల్డర్ సెంటర్ నుంచి ఈ విధంగా మనం ఏమన్నా చెమ్కీ వస్తే రిమూవ్ చేసుకుంటూ జాగ్రత్తగా నిదానంగా ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇది కూడా నేను సపరేట్గా ఒక వీడియో అనేది పెట్టానండి, చూడండి. చూడని వాళ్ళు ఉంటే ఏంటంటే మనకి సైడ్స్ జాయింటింగ్ ప్లస్ గుర్తొచ్చేలాగా ఎలాగా స్టిచ్ చేసుకోవాలి, హ్యాండ్స్ ముడత లేకుండా నీట్గా అనేసి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడని వారు ఉంటే ఎవరైనా మన ఛానల్లో చూడండి. ఇదిగోండి ఇప్పుడు మనం సెంటర్ నుంచి చక్కగా ఇట్లాగా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసి డబల్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇలాగా లాగకుండా పై క్లాత్ కింద క్లాత్ ఏది లాగకుండా స్టిచ్ చేసుకోవాలంటే అప్పుడే మనకి ఫ్రీగా ముడత లేకుండా వస్తుంది హ్యాండ్ అనేది. ఇలా రెండు హ్యాండ్స్ మనం ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకొని ఓవర్లాక్ వేసేసుకున్నట్లయితే హ్యాండ్స్ రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు మరో సైడ్ కూడా నేను ఇలా కుట్టేసేసాను. ఇలా స్టిచ్ చేసేసుకొని నీట్గా ఓవర్లాక్ వేసేసుకోవాలి. ఇదిగోండి రెండు హ్యాండ్స్ నేను స్టిచ్ చేసి ఓవర్లాక్ వేసేసాను. ఇప్పుడు మనం ఫిట్టింగ్ చూద్దాం. ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజు మనం చూసుకొని ఇక్కడ సెంటర్ చేసేసుకొని ఇలా హ్యాండ్స్ అనేది మనం నీట్గా వర్క్ ఇలాగ సర్దేసుకొని ఇలాగ హ్యాండ్ అనేది మనం సెట్ చేసుకొని నీట్గా ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ తోటి మనం ఇక్కడ చెక్ చేసుకుందాం. మనం వేసిన మార్కింగ్కి కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది మీకు ఇక్కడ నేను చెక్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి ముందు హ్యాండ్ లూజ్ అనేది ఇట్లాగా చెక్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేసి ఒక్కసారి మనం చంక కూడా చెక్ చేద్దాం. అంటే మనం వేసిన మార్కింగ్కి కరెక్ట్గా ఉందా లేదా అనేది మీకు ఇక్కడ ప్రూఫ్ చూపిస్తున్నాను చూడండి. ఇలా బ్లౌజ్ అనేది రివర్స్ వేసేసి ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి మనం ఇట్లాగా చంక దగ్గర ఇలా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి చంక లూజ్ కూడా సరిపోయిందా లేదా అనేసి ఇలాగా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చింది మన మార్కింగ్ మీద. ఇప్పుడు ఇది చూడండి, మనం ఈ సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఖర్చు ఎప్పుడు ముందు వైపుకి పెట్టాలి, కింద పైన. కింద ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఒకవైపుకే వాలి ఉండేటట్లు పెట్టుకున్నట్లయితేనే ఇట్లా ప్లస్ గుర్తు అనేది మీకు నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది ఫిట్టింగ్. ఇలా కుట్టేటప్పుడు ఒక్కసారి ఫ్రంట్ పార్ట్ కూడా నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాం. కాజా పట్టీ దగ్గర నుంచి ఫ్రంట్ ఇప్పుడు మనం ఉక్సులు పట్టి ఎటువైపు ఉందో మళ్ళీ ఉక్సులు పట్టి నుంచి ఒకసారి నడుము చెక్ చేసి ఇక్కడి నుంచి మనం స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. సైడ్ జాయింటింగ్ చాలా ఇంపార్టెంట్ అండి బ్లౌజ్ ఫిట్టింగ్కి. ఇది కరెక్ట్గా వేస్తేనే మనం బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా కుదురుతుంది. ఇదిగోండి ఇప్పుడు మనం వేసాం కదా, ఇప్పుడు మరొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా మనం ఫిట్టింగ్ చూసుకొని సైడ్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి నడుము దగ్గర నుంచి మనం ఒకవైపు వేసేటప్పుడు హ్యాండ్స్ దగ్గర నుంచి వేస్తాం, రెండో సైడు నడుము దగ్గర నుంచి వేస్తాం. చూడండి ఇప్పుడు కాజా పట్టీ ఉంది కదా, ఈ కాజా పట్టీని ఒక్కసారి మనం ఇలాగ లూజ్ చెక్ చేసుకోవాలి.
నడుము దగ్గర లూజ్ చెక్ చేసుకొని మళ్ళీ మనం నడుము దగ్గర నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఖర్చు అనేది మనం ఫ్రంట్ వైపుకి వాలి ఉండాలి. ఇదిగోండి, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఒకవైపే వాలి ఉండాలి రెండు సైడ్స్ కూడా. ఇలాగా మళ్ళీ మరొక సైడ్ కుట్టేటప్పుడు కూడా హ్యాండ్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకొని మనం స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి కరెక్ట్ ఫిట్టింగ్ తోటి. ఇదిగోండి, ఇట్లా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నీట్గా మనం ఎన్ని స్టిచెస్ ఎక్స్ట్రా వేయాలో అన్ని స్టిచెస్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు నడుము అనేది కరెక్ట్గా మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ సరిపోయిందో లేదో అని మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కాజాల పట్టీ దగ్గర నుంచి సేమ్ మళ్ళీ మనం కాజా పట్టీతోటే ఇలా స్టార్ట్ చేసి బ్లౌజ్ అనేది ఇలా కొలిచేసుకోవాలి. చూడండి, కొంచెం కూడా ఎక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చింది. ఇలా రావాలన్నమాట. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అయినట్లు అర్థం. ఓకే, ఇప్పుడు మనం స్టిచెస్ అనేది మనం 2, 3, 4 ఎన్ని వేస్తామో అన్ని వేసేసుకోవాలి. నేనైతే ప్రతి బ్లౌజ్కి ఒక 4 స్టిచెస్ అయితే కంపల్సరీ వేస్తాను. వాళ్ళు ఫ్యూచర్లో టైట్ అయినా కొంచెం కంఫర్ట్గా ఉంటుందనేసి మనం ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసేస్తాం అన్నమాట. మనం రెండో మూడో వేస్తే మళ్ళీ ఒక్క కుట్టు కోసమైనా వాళ్ళు రాలేరు కదా, దానికోసం. ఇప్పుడు నీట్గా మనం ఇలాగా ఒక 4 స్టిచ్ వేసి ఎక్స్ట్రా తీసేసి మనం ఓవర్లాక్ వేసేసుకోవాలి నీట్గా. ఓకే, ఇప్పుడు చూడండి స్ట్రైట్గా వచ్చినాయి కుట్లు. ఇలా స్ట్రైట్ రావాలండి. ప్లస్ మనకి రెండు సైడ్స్ నీట్గా ప్లస్ గుర్తు అనేది వచ్చేయాలి. ఇదిగోండి నీట్గా. ఇప్పుడు మనకి కుట్టేటప్పుడే అర్థమైపోతుంది. కటింగ్ చేసేదంతా ఒక ఎత్తు అయితే ఫినిషింగ్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ప్రతి బ్లౌజ్ కూడా మనకి వాళ్ళు ఇచ్చే బ్లౌజ్ ఎలా ఉన్నది అన్నది మనకు అనవసరం. మనం కుట్టిన బ్లౌజు ఫిట్టింగు కరెక్ట్గా ఉందా లేదా, సేమ్ అదే విధంగా ఫినిషింగ్ అనేది మనం ఆ డిఫరెన్స్ చూపించామా లేదా, మనం వాళ్ళకు ఆదుకున్న బ్లౌజ్ ఎలా ఉందో అలాగే మన ఫిట్టింగ్ అయితే అదే ఫాలో అవ్వాలి. కానీ స్టిచ్చింగ్ మాత్రం మన స్టైల్ అనేది చూపించాలండి. చూడండి, వాళ్ళది నీట్గా లేదు కదా, మనం ఎలా కుడితే ఏంటి, వాళ్ళదే సరిగా లేదు మనం ఎలా కుడితే ఏంటి అనేసి మనం కుట్టేశామంటే మన వాల్యూ అనేది అవతల కస్టమర్కి అర్థం కాదు. చూడండి ఈ బ్లౌజ్ ఎలా ఉందో. ఇలా కాకుండా మన స్టైల్లో స్టిచ్ చేయాలన్నమాట.
ఇవాళ వీడియో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching my video అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.